తీవ్ర వాయుగుండం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీకి అతి భయంకరమైన వాయుగుండం అయితే ఉంది. ఇది మనకి ఒడిస్సా ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఈ వాయుగుండం అయితే ఏర్పడింది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని ఒడిస్సా ఆంధ్రప్రదేశ్ మధ్యలో తీవ్ర వాయుగుండం అయితే ఏర్పడింది. అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఒడిస్సాతో సహా పశ్చిమ బెంగాల్తో సహా ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతూ ఉన్నాయన్నమాట. సో మనం దాంతోపాటు చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా మనకి గుంటూరు ప్రకాశంలో కూడా అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయి. ఎట్లాగూ మనకి శ్రీకాకుళం నుంచి పట్టుకొని కృష్ణా జిల్లా వరకు కూడా వర్షాలు అయితే గట్టిగా ఉన్నాయి. దాంతోపాటు గుంటూరు ప్రకాశంలో కూడా భారీ వర్షాలు ఉన్నాయి. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే మనకి నెల్లూరు, చిత్తూరు జిల్లాలోను, అదేవిధంగా దాంతోపాటు కర్నూలు జిల్లాలోనూ కూడా వర్షాలు అయితే ఉన్నాయి. కొద్దిగా గొప్ప మనకి తగ్గిది ఎక్కడంటే అనంతపురంలో కొంతవరకు తగ్గుతున్నాయి అన్నమాట. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఈ భారీ అల్పపీడనం అంటే వాయుగుండం ప్రభావంతో భారీగా వర్షాలు అయితే మనకి ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. శుక్రవారం నాడు ఇంత భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ప్రజలందరూ కూడా గమనించాలి. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను, ఎక్కడ ఎలా ఉంది ఏంటనేది. ఒక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.